Hi friends, welcome to Delta News. ఇసుక తవ్వకాల్లో గ్రీన్ ట్రిబ్యునల్ మార్గదర్శకాలను మరియు సుప్రీంకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి ఆదేశించారు. బుధవారం గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని బొమ్మవానిపాలెం, మున్నంగి ఇసుక రీచ్లను జిల్లా ఎస్పి తుషార్ దూడితో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, అక్రమ ఇసుక రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఉద్ఘాటించారు. నదిలో యంత్రాలను ఉపయోగించి ఇసుక తవ్వకాలు చేపట్టరాదని ఆయన పేర్కొన్నారు. ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు పోలీస్, రెవెన్యూ, రవాణా శాఖలతో ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేశామన్నారు. అక్రమ ఇసుక రవాణా జరుగుతున్నట్లు పోలీసులు గుర్తిస్తే అట్టి వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇసుక అక్రమ మైనింగ్ను అరికట్టేందుకు నిరంతరం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. తనిఖీ చేసిన వారిలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా joint collector Rajakumari, sub collector Prakhar Jain, Tenali DSP M Ramesh Babu ఉన్నారు.